మళ్ళీ సీరియల్లో ఊహించని ఒక ట్విస్ట్ జరగబోతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ సీరియల్ ప్రధానాంశం ఏంటి అంటే, మళ్ళీ బిడ్డను మాలినికి ఇవ్వకూడదని గౌతమ్ అరవింద్లు ఇద్దరు పోరాడుతుంటే, మళ్ళీ మాత్రం ఎవరు అడ్డొచ్చినా ఎవరు అడ్డు రాకపోయినా నా అక్క మాలినికి మాత్రం ఖచ్చితంగా నేను బిడ్డనిస్తాను అని చెప్పేసి తను శపథం చేసింది. అయితే గౌతమ్ ఇలాగా మళ్ళీ మాట వినటం లేదని చెప్పి నేను చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్తానని చెప్పేసి 24 గంటలు గౌతమ్ మల్లికి గడువు పెడతాడు. అంటే నువ్వు 24 గంటల్లోగా మనసు మార్చుకుంటే ఓకే, లేకపోతే నేను కోర్టుకు వెళ్తాను అని. అయితే ఈలోపు మళ్ళీ ఏం చేస్తుందంటే, 24 గంటలు నేను మీకు ఇవ్వటం కాదు, మీరు నాకు ఇవ్వడం కాదు, నేనే మీకు ఇస్తాను. మీరు కనుక 24 గంటల్లో తర్వాత కోర్టు మెట్లు ఎక్కితే ఇక నేను మీకు విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఈరోజు ఎపిసోడ్లో కనుక మనం చూసుకున్నట్టయితే గౌతమ్ అలాగే మల్లి విషయంలో చాలా కంగారు పడిపోయి మాలిని ఏమంటుందంటే, గౌతమ్ నువ్వు దయచేసి ఇంటికి వచ్చేసేయి, ఇంటికి వచ్చేస్తే నువ్వు హ్యాపీగా ఉండు, మళ్ళీ నువ్వు విడిపోవడం నాకు ఇష్టం లేదు, మళ్ళీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో నాకు అర్థం కావటం లేదు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి చెప్తుంది. అయినా కూడా గౌతమ్ మాట వినడు. పైగా ఏమంటాడంటే, నువ్వు గనక మళ్ళీ దగ్గర నుంచి బిడ్డను తీసుకోకపోతే నేను వచ్చేస్తాను అంటాడు. అంతవరకు బాగానే ఉంది కదా. అయితే ఒక పక్క మరొక వైపు వసుంధర ఏంటంటే, మాలిని గనక ఇంటికి రాకపోతే ఓకే నేను అన్నం మంచినీళ్ళు ముట్టను అని చెప్పేసి చెప్తుంది. మరొక వైపు ఏమవుతుంది, అరవింద్ కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విషయాన్ని శరత్ మాలినికి చెప్తాడనమాట. అరవింద్ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, నీ విషయంలో మమ్మీకిను అరవింద్కి, వసుంధరకిను అరవింద్కి గొడవైంది, వెళ్ళిపోతున్నాడు అనగానే ఇక మాలినికి మెంటల్ వచ్చేస్తుంది అనమాట. మెంటల్ రావడం అంటే తను ఒక రకంగా బాధపడుతుంది. అటు నా చెల్లి తన భర్త విడిపోతున్నారు, ఇటు పక్కన నా భర్త నన్ను అర్థం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఇదే బిడ్డ కోసం నా తల్లి నన్ను వదిలేసింది, ఇందరి మధ్య నడుమ నేను అసలు ఈ మళ్ళీ బిడ్డను తీసుకోవడం అవసరమా, మళ్ళీ బిడ్డను గనక తనకి ఇచ్చేస్తే గౌతమ్ మళ్ళీ దగ్గరికి వెళ్ళిపోతాడు, అరవింద్ నాతో ఉంటాడు, మళ్ళీ పెట్టిన కండిషన్ నేను ఫాలో అవ్వకుండా నేను ఎప్పుడు నా తల్లి వసుంధర దగ్గరే ఉండొచ్చు అని చెప్పేసి మొత్తం మాలిని తన మనసు మార్చుకుంటుందన్నమాట. మార్చుకుని నాకు మళ్ళీ బిడ్డ అక్కర్లేదని, కానీ నేను తెచ్చుకున్న దత్తత బిడ్డని గౌతమే నాకు ఇవ్వాలని, నా బిడ్డకి ఏదైనా అయితే దానికి గౌతమే బాధితుడని చెప్. అయితే మళ్ళీకి ఇదే విషయం గౌతమ్కి ఇదే విషయం చెప్పడంతో మళ్ళీ ఫస్ట్ ఒప్పుకోకపోయినప్పటికీ ఆ తర్వాత ఇక మాలిని ఒట్టేసి ఒప్పించుకుంటుంది.